Hello everyone, welcome to Kathala Savvadi. ఈ వీడియోలో నేను ఒక అందమైన ముగ్గు వేస్తూ మీకు ఒక ఆసక్తికరమైన కథను షేర్ చేస్తున్నాను. మంజు సాహితీ కిడ్నాప్ అయిన విషయం తెలుసుకుని టెన్షన్ పడుతూ ఉంటుంది. విజయానంద్ కూడా టెన్షన్ పడుతూ మంజు దగ్గర నుంచి ఫోన్ తీసుకుని హలో అంటూ స్విచ్ ఆఫ్ అయింది అంటాడు. మంజు నువ్వేం టెన్షన్ పడొద్దు అని చెప్పి నేను ఏదో ఒకటి చేస్తాను అంటాడు. ఇక కిడ్నాపర్స్ సాహితీని వ్యాన్లో తీసుకెళ్తూ సాహితీకి ముసుగు వేస్తారు. ఇక పోలీస్ స్టేషన్ దగ్గర గణేష్ కానిస్టేబుల్ని తిడుతూ ఉంటాడు. అప్పుడే సిద్ధార్థ్ ప్రేరణ బైక్ దిగి కంగారుగా స్టేషన్ లోపలికి పరిగెడుతూ ఉంటారు. గణేష్ సిద్ధార్థ్ ప్రేరణను చూసి వీళ్ళేంటి ఇక్కడికి వచ్చారు అనుకుంటూ ఇటు రండి అని పిలుస్తాడు. సిద్ధార్థ్ ప్రేరణ గణేష్ దగ్గరకు వస్తారు. గణేష్ ఇదేం ప్లే గ్రౌండ్ అనుకుంటున్నారా అలా పరిగెడుతున్నారు అని అడుగుతాడు. సిద్ధార్థ్ కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చామంటాడు. గణేష్ ఇది మీ ఇల్లు కాదు, నా స్టేషన్, మీరు మాట్లాడుతుంది ఒక సీఐతో, రెస్పెక్ట్ ఇవ్వాలి కదా అని అడుగుతాడు. సిద్ధార్థ్ గణేష్ని తిట్టడం గుర్తు చేసుకుంటూ కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చాం సార్ అంటాడు. గణేష్ నవ్వుకుంటూ ఏమన్నావ్ అని అడుగుతాడు. సిద్ధార్థ్ కంప్లైంట్ రాసుకోండి సార్ అని అంటూ ఉంటే గణేష్ ఇప్పుడు తెలిసిందా ఈ యూనిఫామ్ విలువేంటో అని అడుగుతాడు. సిద్ధార్థ్ సార్ ఇప్పుడు మీతో డిస్కస్ చేసేంత టైం లేదు, కంప్లైంట్ తీసుకోండి అంటాడు. గణేష్ ఏంటంత అర్జెంటు, మళ్ళీ మీ కాఫీ షాప్లో ఏమైనా దాచిపెట్టారా అని అడుగుతాడు. సిద్ధార్థ్ మా చెల్లెల్ని ఎవరో కిడ్నాప్ చేశారు అంటాడు. గణేష్ షాక్ అవుతూ సాహితీని కిడ్నాప్ చేశారా అని అడుగుతాడు. ప్రేరణ మీరు వెంటనే యాక్షన్ తీసుకోవాలి అంటుంది. గణేష్ మీకెలా తెలిసింది, వాళ్ళు ఏమైనా ఫోన్ చేశారా అని అడుగుతాడు. సిద్ధార్థ్ వాళ్ళు మా కేఫ్ ముందున్న రోడ్లోంచే మా చెల్లిని తీసుకెళ్లారు అంటాడు. ఇంతలో విజయానంద్ కూడా గణేష్కి ఫోన్ చేసి మా అమ్మాయిని ఎవరో కిడ్నాప్ చేశారు అంటాడు. గణేష్ ఇప్పుడే తెలిసింది సార్, మీ అబ్బాయి కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చాడు అంటాడు. విజయానంద్ కంప్లైంట్స్ అవన్నీ తర్వాత, ముందు రాగణ, త్వరగా రావయ్యా అంటాడు. గణేష్ ఇప్పుడే వస్తాను అని చెప్పి సిద్ధార్థతో ఫోన్ చేసింది మీ నాన్నే, ఇంటికి రమ్మంటున్నారు పదండి వెళ్దాం అని చెప్పి కానిస్టేబుల్ని కూడా తనతో తీసుకెళ్తాడు. ఇక విజయానంద్ ఇంటి దగ్గర కేసు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నట్టు హడావిడి చేస్తూ ఉంటాడు గణేష్. కిడ్నాపర్ ఎవరికైనా ఎప్పుడైనా ఫోన్ చేయొచ్చు అని చెప్పి అందరి ఫోన్లు ట్యాప్ చేయమని చెప్తూ ఉంటాడు. కానిస్టేబుల్తో నాకు ప్రతి మూమెంట్ తెలియాలి అంటూ సాహితీ గారు చేసిన లాస్ట్ కాల్ ఏ ఏరియాలో కట్ అయిందో తెలుసుకోమంటాడు. అన్ని స్టేషన్స్కి ఇన్ఫామ్ చేయండి అని చెప్పి సిటీలో ప్రతి వెహికల్ని చెక్ చేయండి, రౌడీ షీటర్స్ని పట్టుకొచ్చి స్టేషన్లో వేయమని చెప్తూ ఉంటాడు గణేష్.
సిద్ధార్థ్ మంజుకి ధైర్యం చెప్తూ ఉంటాడు. విజయానంద్, నువ్వేం చేస్తావో నాకు తెలియదు కణా, గంటలో నా కూతురు నా ముందుండాలి అంటాడు. గణేష్, ఓకే సార్ నేను చూసుకుంటాను అంటాడు. విజయానంద్, అసలు ఈ సిటీలో నా కూతుర్ని కిడ్నాప్ చేసే ధైర్యం ఎవరికి ఉంటుందయ్యా అంటాడు. గణేష్, మీరు ఆవేశపడకండి, కూల్గా ఉండండి అంటూ ఉంటే విజయానంద్, కూల్గా ఉండేది ఎలాగయ్యా, నా కూతుర్ని కిడ్నాప్ చేసి నన్నే బెదిరించాలని చూస్తారా, ఎవరిని వదలను అంటూ ఉంటాడు. గణేష్, వాళ్ళని ఏం చేయాలన్నా వాళ్ళు దొరకాలి కదా సార్ అంటాడు. లాస్ట్ వన్ అవర్లో కిడ్నాపర్స్ నుంచి మీకు ఫోన్ వచ్చిందా అని అడుగుతాడు. విజయానంద్, ఇప్పటి వరకు ఎవరూ చేయలేదు అంటాడు. గణేష్, మీకు ఎవరి మీదైనా అనుమానం ఉందా అని అడుగుతాడు. విజయానంద్, బిజినెస్ అన్నాక శత్రువులు ఉంటారు గణా, కానీ ఎవరూ ఇంత ధైర్యం చేయలేదు, నన్ను డిస్టర్బ్ చేస్తే ఏం జరుగుతుందో వాళ్ళకు బాగా తెలుసు అంటాడు. గణేష్, ఒక్క క్లూ దొరికినా చాలు సార్, మీ అమ్మాయిని మీ ముందు నిలబెడతాను అంటాడు. సిద్ధార్థ్, కిడ్నాపర్స్లో ఒకరిని ప్రేరణ చూసింది అంటాడు. గణేష్ షాక్ అవుతూ, ఇప్పటిదాకా ఈ విషయం నాకెందుకు చెప్పలేదు అంటూ కోపడతాడు. కిడ్నాప్ జరిగిన ప్లేస్లో నువ్వేం చేస్తున్నావు అని ప్రేరణ అడుగుతాడు. ప్రేరణ, కిడ్నాప్ జరిగింది కేఫ్ ముందు రోడ్లోనే కదా, నేను కేఫ్లోనే ఉన్నాను అంటుంది. సిద్ధార్థ్, నా చెల్లెలు గిఫ్ట్ తీసుకోవడానికి కేఫ్కి వచ్చింది, కేఫ్లో ప్రేరణతో మాట్లాడాకే వెళ్ళింది అంటాడు. గణేష్, అలాంటప్పుడు ఈవిడకు ఆ రౌడీ ఎలా కనపడ్డాడు అని అడుగుతాడు. ప్రేరణ, సాహితీ అరుపులు విని పరిగెత్తాను, అప్పుడే అతన్ని చూశాను అంటుంది. గణేష్ ప్రేరణను ప్రశ్నిస్తూ ఉంటే సిద్ధార్థ్ ప్రేరణను అనుమానించడం ఆపి తను చూసిన వ్యక్తిని ఎలా పట్టుకోవాలో ఆలోచించండి అంటాడు. గణేష్, అంతా సినిమా నాలెడ్జ్ అంటూ పైగా ఏం చేయాలో నాకే చెప్తున్నారు అంటాడు. ప్రేరణతో, నేను ఆర్టిస్ట్ని పిలిపిస్తాను, వాడు రౌడీ బొమ్మ గీస్తాడు, వాడికి పోలికలు చెప్పగలవా అని అడుగుతాడు. ప్రేరణ చెప్తాను అంటుంది. విజయానంద్, త్వరగా ఆర్టిస్ట్ని పిలిపించుగాన, ఆ గూండాగాడు ఎవరైనా వెంటనే పట్టుకుని తీరాలి, నా కూతురు నాకు కావాలి అంటాడు. గణేష్, సార్ మీరు ఆవేశపడకండి అంటాడు. నేనున్నాను కదా, మీ అమ్మాయికి ఏం కాదు, నన్ను నమ్మండి అంటాడు. మంజు, వాళ్ళు ఇప్పటికి ఇంకా ఫోన్ చేయలేదు, వాళ్ళకి ఏం కావాలో తెలియడం లేదు, మన అమ్మాయిని కిడ్నాప్ చేశారంటే వాళ్ళెంత కరుడుగట్టిన రాక్షసులు అర్థమవుతుంది అంటూ, ఒకవేళ నా కూతుర్ని వాళ్ళేమైనా చేస్తే అంటూ ఏడుస్తూ ఉంటుంది. విజయానంద్, మంజు నువ్వు ఏడవకు అంటాడు. సాహితీ క్షేమంగా మన ఇంటికి వస్తుంది అని అంటూ ఉంటే గణేష్, అవును మేడం మీరు ధైర్యంగా ఉండండి, మీ అమ్మాయిని వెతికి తీసుకొచ్చే పూచి నాది అంటాడు.
కానిస్టేబుల్ గణేష్తో ఫోన్స్ అన్నీ ఇవ్వమని అడుగుతాడు. గణేష్ ఫోన్స్ ఇవ్వమని అడుగుతూ ఉంటే సిద్ధార్థ్ ముందు స్కెచ్ గీసే అతన్ని పిలిపించండి అని అడుగుతాడు. గణేష్ పిలిపిస్తాను అని చెప్పి అందరి దగ్గర నుంచి ఫోన్స్ తీసుకుంటూ ఉంటాడు. ప్రేరణ తన ఫోన్ ఇవ్వబోతూ ఉంటే ప్రేరణ ఫోన్ అవసరం లేదు అని చెప్పి నీకు ఈ ఇంటికి సంబంధం లేదు కదా అంటూ కానిస్టేబుల్స్కి అన్ని ఫోన్స్ ఇచ్చి ట్యాప్ చేయమంటాడు. గణేష్ మల్లికార్జున్ అనే ఆర్టిస్ట్కి ఫోన్ చేసి అర్జెంటుగా రమ్మంటాడు. ఇక కిడ్నాపర్స్ సాహితీని ఒక రూమ్లో బంధించి ముసుగు తీస్తారు. సాహితీ, ఎవరు మీరు, నన్నెందుకు కిడ్నాప్ చేశారు, నన్ను ఎవరనుకుని కిడ్నాప్ చేశారు అని అడుగుతుంది. కిడ్నాపర్ సాహితీతో మీ నాన్న పేరు విజయానంద్, అమ్మ పేరు మంజుల, నీకొక అన్న ఉన్నాడు, వాడి పేరు సిద్ధార్థ్, ఈ డీటెయిల్స్ చాలా, ఇంకేమైనా కావాలా అంటూ అన్నీ తెలిసే కిడ్నాప్ చేశాం, నోరు మూసుకుని సైలెంట్గా ఉండు అంటాడు. సాహితీ అసలు మీకు ఏం కావాలి అని అడుగుతుంది. కిడ్నాపర్ డబ్బు అంటాడు. సాహితీ మా వాళ్ళు మీరు అడిగిన డబ్బు ఇవ్వకపోతే అని అడుగుతుంది. కిడ్నాపర్ చంపేస్తాం అంటాడు. మేము అనుకున్నది జరిగితే మిమ్మల్ని వదిలేస్తాము, అప్పటిదాకా మాకు కోఆపరేట్ చేయని చెప్పి రౌడీలతో అమ్మాయి జాగ్రత్త, ఏ చిన్న మిస్టేక్ జరిగినా మన ప్లాన్ నాశనం అవుతుంది అని చెప్పి రౌడీలను తీసుకుని కిడ్నాపర్ వెళ్ళిపోతాడు. ఇక మంజు సాహితీ గురించి ఏడుస్తూ ఉంటుంది. సిద్ధార్థ్ చెల్లికేం కాదమ్మా, కాసేపట్లో కిడ్నాపర్ ఎవరో తెలిసిపోతుంది, చెల్లి ఇంటికి వచ్చేస్తుంది, నువ్వేం టెన్షన్ పడకు అంటూ ఉంటాడు. ప్రేరణ ఆర్టిస్ట్కి కిడ్నాపర్ పోలికలు చెప్తూ ఉంటుంది. గణేష్ ఫోన్ చేసి కేఫ్ దగ్గర సీసీ కెమెరాల గురించి అడుగుతూ ఉంటాడు. కానిస్టేబుల్ రెండు సీసీ కెమెరాలే ఉన్నాయి అని చెప్పి అందులో ఒకటి పని చేయట్లేదు, రెండో దానిలో మనకు కావాల్సిన ఎవిడెన్స్ లేదు అని చెప్పడంతో గణేష్ ఇరిటేట్ అవుతూ ఒక క్లూ దొరకాలి, ఒక్కొక్కరిని రోడ్డు మీద పరిగెత్తిస్తాను, ఎవరిని వదలను అంటాడు. ప్రేరణ ఆర్టిస్ట్ గీసిన బొమ్మ తను చెప్పినట్టు రాలేదు అని చెప్పి మరో ఆర్టిస్ట్ని పిలవమంటుంది. గణేష్ ఇతను గీసిన బొమ్మల ఆధారంగా నలభై కేసులు సాల్వ్ చేశాము, నీకు ఇతని గురించి ఏం తెలుసని మాట్లాడుతున్నావు, నీకు సరిగా చెప్పడం చేత కాలేదని చెప్పు, అంతేకాని ఒక ప్రొఫెషనల్ని తప్పు పడితే ఏంటి అర్థం అని అడుగుతాడు. విజయానంద్ ప్రేరణ బాగా గుర్తు తెచ్చుకో అమ్మా, కొంచెం సరిగా చెప్పు అంటాడు. ప్రేరణ విజయానంద్తో సార్ నేను సరిగానే చెప్తున్నాను, నాకు ఆ కిడ్నాపర్ మొహం బాగా గుర్తుంది అంటుంది. గణేష్ గుర్తుంటే బొమ్మెందుకు అలా వస్తుంది అంటాడు. ప్రేరణ అతను తప్పుగా గీస్తున్నాడు అంటుంది. గణేష్ ఆర్టిస్ట్ని నువ్వే తప్పుదో పట్టిస్తున్నావు అంటాడు. సిద్ధార్థ్ ఏం మాట్లాడుతున్నారు అంటూ కోప్పడతాడు. ప్రేరణ నేను తప్పుగా ఎందుకు చెప్తాను, నాకేంటి అవసరం అంటూ ఉంటే గణేష్ కిడ్నాప్ జరిగిన టైంలో నువ్వు మాత్రమే అక్కడున్నావు, ఆ కిడ్నాపర్ని ఇంకెవరూ చూడలేదు, అందుకే నీ మీద నాకు డౌట్ వస్తుంది అంటాడు. సిద్ధార్థ్ పిచ్చి పిచ్చిగా మాట్లాడకండి సిఐ గారు, అందరి మీద మీ పోలీస్ బుద్ధి చూపించకండి అంటాడు. విజయానంద్ సిద్ధార్థ్తో సిద్ధు ఏంటిది, మనం ఉన్న పరిస్థితుల్లో ఈ గొడవేంటి, వద్దు అంటాడు.
గణేష్, ఇందాకటి నుంచి ఎంత టెన్షన్ పడుతున్నాం సార్, అంత ప్రొఫెషనల్ ఆర్టిస్ట్ ఒక బొమ్మ గీయలేకపోతున్నాడు అంటే ఏమనుకోవాలి అంటాడు. ఈ అమ్మాయి ఆర్టిస్ట్ని మిస్లీడ్ చేస్తుంది అనిపిస్తుంది సార్ అంటాడు. ప్రేరణ, మీరు పోలీస్ అన్న ఒకే ఒక కారణంతో మిమ్మల్ని రెస్పెక్ట్ చేసి మాట్లాడుతున్నాను, అనవసరంగా మాట తూలొద్దు. మీరు చేతకాని వాళ్ళని తీసుకొచ్చి నన్ను తప్పు పడితే ఏంటి అర్థం అని అడుగుతుంది. గణేష్, అతను చేతకాని వాడు కాదు, ఇలాంటి ఆర్టిస్ట్ సిటీలో మరొకటి లేడు, అది తెలుసా నీకు అంటాడు. ప్రేరణ, సార్ మీరు ఓకే అంటే నాకు తెలిసిన ఒక ఆర్టిస్ట్ ఉన్నారు, అతన్ని ఇప్పుడే పిలిపిస్తాను, అతనితో బొమ్మ గీయించి కిడ్నాపర్ ఎలా ఉంటాడో చూపిస్తాను అని ప్రేరణ అంటూ ఉంటే గణేష్ షాక్ అవుతాడు. విజయానంద్, గణ పిలిపించనివ్వు, మనకు కావాల్సింది సరిగా బొమ్మ గీసేవాడే కదా అంటాడు. గణేష్, మీరు కూడా ఏంటి సార్ ఆ అమ్మాయి మాటలు నమ్ముతున్నారా అని అడుగుతాడు. ప్రేరణ, నా నమ్మకం ఏమిటో ఇప్పుడే ప్రూవ్ చేస్తాను అంటుంది. విజయానంద్ సరే అంటాడు. ప్రేరణ పరాంకుశంకి ఫోన్ చేసి పరాంకుశంని పిలిపించి తను చెప్పే పోలికలతో బొమ్మ గీయమని అడుగుతుంది. గణేష్ని చూసిన పరాంకుశం కోర్టులో ప్రేరణ సిద్ధార్థుల తరపున పరాంకుశం సాక్ష్యం చెప్పడం గుర్తు చేసుకుంటాడు. వీడిని చూస్తూ ఉంటే ఆర్టిస్ట్లా ఉన్నాడా, ఎందుకు టైం వేస్ట్ చేస్తున్నారు అంటాడు. పరాంకుశం సార్ అంటూ గణేష్ దగ్గరికి వెళ్ళి, నేను అంకుశం పరాంకుశం, నన్ను తక్కువ అంచనా వేస్తున్నారా, నా గురించి మీకు తెలియదు సార్ అంటాడు. సిద్ధార్థ్, పరాంకుశం నువ్వు స్కెచ్ వెయ్యి అంటాడు. పరాంకుశం ఆగండి సార్ అంటూ, ఇది నా టాలెంట్కే పరీక్ష, ఈసారి నన్ను అవమానించారు అంటూ గణేష్తో ఒకసారి నేను గీచిన బొమ్మలు చూస్తే నేనేంటో మీకు అర్థమవుతుంది సార్ అంటూ, చూస్తారా సార్ అని అడుగుతాడు. గణేష్, ఇప్పుడున్న సిచ్యుయేషన్ ఏంటి, నువ్వు మాట్లాడేదేంటి, ఇప్పుడు ఎగ్జిబిషన్ పెడుతున్నావా అంటాడు. పరాంకుశం, ఎగ్జిబిషన్ కాదు సార్, రుజువులు అంటూ తన దగ్గర ఉన్న డ్రాయింగ్స్ చూపెడుతూ ఉంటాడు. ప్రేరణ సిద్ధార్థుల డ్రాయింగ్ చూపెట్టి ఇది నాకు చాలా స్పెషల్ అంటాడు. గణేష్ కోపడుతూ ఆ డ్రాయింగ్ చూసి షాక్ అవుతాడు. విజయానంద్ కూడా ఆ డ్రాయింగ్ చూసి షాక్ అవుతాడు. మంజు కూడా ఆ డ్రాయింగ్ని చూపెడతాడు పరాంకుశం. గణేష్, వాళ్ళ బొమ్మ ఎందుకు గీసావు అని అడుగుతాడు. పరాంకుశం, అదో పెద్ద స్టోరీ సార్, చిన్నగా చెప్పమంటారా అని అడుగుతాడు. ప్రేరణ పరాంకుశంను పిలిచి అవన్నీ తర్వాత, ముందు స్కెచ్ వెయ్యి అంటుంది. పరాంకుశం గణేష్తో, సార్ వీళ్ళిద్దరూ పార్కులో చదువుకుంటూ ఉంటే జంట బాగుంది కదా అని స్కెచ్ వేశాను సార్, వేసిన బొమ్మని వాళ్ళ చేతే కొనిపించాలనుకున్నాను కానీ ఫెయిల్ అయ్యాను సార్ అంటాడు. కాకపోతే వీళ్ళు నాకు ఫ్రెండ్స్ అయ్యారు అంటూ ఉంటే విజయానంద్ బాబు పరాంకుశం అని పిలుస్తాడు. పరాంకుశం, మేడం నా టాలెంట్ని గుర్తించి నన్ను గుర్తుపెట్టుకుని నన్ను పిలిపించింది సార్, మేడం నమ్మకాన్ని నేను నిలబెడతాను అంటాడు. విజయానంద్, చూడు మిస్టర్ పరాంకుశం, ఇవన్నీ పక్కన పెట్టు, నా కూతురు ఇప్పుడు ప్రమాదంలో ఉంది, నువ్వు ప్రేరణ చెప్పినట్టు బొమ్మ గీస్తే నీకు కావాల్సినంత డబ్బిస్తాను అంటూ ప్లీజ్ అంటాడు.
పరాంకుశం టచ్ చేశారు సార్ అంటాడు. నేనేంటో చూపిస్తాను అంటూ ప్రేరణతో మేడం మీరు చెప్పండి నేను గీసేస్తాను అంటాడు. ప్రేరణ చెప్తూ ఉంటే పరాంకుశం కిడ్నాపర్ బొమ్మ గీస్తాడు. పరాంకుశం గీచిన ఆ బొమ్మను చూసి సాహితీని కిడ్నాప్ చేసిన ఆ కిడ్నాపర్ని గుర్తు చేసుకుని షాక్ అవుతుంది ప్రేరణ. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.